హలో Rangula Prapancham, ఈరోజు ఒక మంచి స్ట్రీట్ ఫుడ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. రండి సరదాగా ఒక టేస్టీ స్వీట్ని అయితే తినిపించేస్తాను. ఎంత బాగుంటుందంటే ఈ స్వీటు ఒక్కసారి తింటే 100 సార్లు తినాలనిపించేలా ఉంటుందండి. దీని పేరే కోవా పూరి. ఏంటి కోవా పూరీనా? అవునండి, కోవా పూరియే. ఈ స్వీట్ పేరు ఎప్పుడు వినలేదు కదా, ఇప్పుడు వినేయండి. ఎప్పుడు తినలేదు కదా, మరి ఒక్కసారి వచ్చి తినేసేయండి, అంత బాగుంటుంది. చూస్తున్నారా ఎంత స్మూత్గా ఉందో, నోట్లో పెట్టగానే అలా కరిగిపోతుంది అంతే ఈ స్వీట్. ఈ కోవా పూరికి అయితే మా ఫ్యామిలీ అంతా ఫ్యాన్స్ అండి, ఎంత బాగుంటుంది అనమాట. ఒకసారి సరదాగా వచ్చి టేస్ట్ చూసేసేయండి. టేస్ట్ చూసిన వాళ్ళు మర్చిపోకుండా నాకైతే కామెంట్ చేసి చెప్పేసేయండి ఈ స్వీట్ టేస్ట్ ఎలా ఉందో. ఇంతకీ దీని అడ్రస్ ఎక్కడుంది అనుకుంటున్నారా? రాజమండ్రి కోటగుమ్మంలో హోటల్ అజంతా తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. అజంతా హోటల్ ఆపోజిట్లోనే ఉంటుందండి వీళ్ళ బండి అయితే. ఇక్కడ చాలా రకాల టేస్టీ స్వీట్స్ అయితే ఉంటాయి, ఒక్కసారి వచ్చి టేస్ట్ చూసేయండి.